వృద్ధుడి కుటుంబానికి అండగా పెరిక సంఘం పెద్దలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం దానవాయిపేట గ్రామానికి చెందిన కొల్లూరు పుల్లయ్య ఇల్లు గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు ఇల్లు కూలిపోవడం జరిగింది. ఇతనికి భార్య, పిల్లలు ఎవరూ లేరు. గత కొన్ని సంవత్సరాలుగా ఒంటరిగానే జీవిస్తున్నాడు. ఇల్లు కూలిపోయిన ప్రదేశంలోనే నివసిస్తున్న పుల్లయ్య ఆర్థిక పరిస్థితిని గమనించిన పెరిక సంఘం అధ్యక్షుడు ఆకుల ప్రసాద్, గౌరవ అధ్యక్షులు అల్లి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు కొమ్మ వీరభద్రం, గౌరవ పెద్దలు గొర్రెల రాజబాబు, ఎగ్గడి సాంబశివరావు పెద్దల సహకారంతో పుల్లయ్యకి ఒక రైస్ బ్యాగు, కొంత నగదును అందచేసి ఇల్లు నిర్మిస్తామని భరోసానిచ్చి గొప్ప దాతృత్వాన్ని చాటుకున్నారు. వృద్ధుడికి పెరిక సంఘం పెద్దలు చేసిన సహాయాన్ని గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం గ్రామం దానవాయిపేటలోని కొల్లూరి పుల్లయ్య గారు మొన్న కురిసిన వర్షానికి వారి ఇల్లు కూలిపోవడం జరిగింది. కావున మా పెరిక సంఘం తరపున అధ్యక్షులు, ప్రెసిడెంటు, తర్వాత వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ సూచనల మేరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. 25 కేజీల బియ్యం, తర్వాత వారికి షెడ్డు నిర్మించి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మా కుల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గుత్తలు గుద్దని మాట కూడా మాట్లాడదు. ఆ రోజులు అయిపోయింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం గ్రామం కొల్లూరు పుల్లయ్య అకాల వర్షానికి ఇల్లు కూలిపోవడం జరిగింది. దానికి మా పెరిక కుల సంఘం తరపున, ఆరు కొత్తగూడెం పెరిక కుల సంఘం తరపున మా గౌరవ అధ్యక్షులు, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్ గారి సూచనల మేరకు మేము ఆ పుల్లయ్యకి ఆర్థిక సహాయం చేస్తూ ఒక రైస్ బ్యాగు, అలాగే షెడ్ నిర్మాణానికి తన వంతు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ షెడ్ నిర్మిస్తామని కోరుతున్నాం, చేస్తున్నాం.